అందరికీ పీతలు అంటే ఎంతమందికి ఇష్టం? ఇష్టమైన వాళ్ళందరూ ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, అలాగే కమెంట్ చేయండి. ఇప్పుడైతే పీతల కర్రీ చేసేద్దాం. పీతల్ని బాగా వాష్ చేసుకొని ఒక గిన్నెలో వేసుకొని అందులో ఉప్పు, కారం, పసుపు వేసి కలిపి పక్కన పెట్టుకోవాలి. ఒక మిక్సీ జార్ తీసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకొని పెట్టుకోవాలి. అలాగే నేను చూపిస్తున్న మసాలాలన్నింటినీ ఇలాగ నూరుకోవాలి. తర్వాత ఒక కళాయి తీసుకొని సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి లో ఫ్లేమ్లో పెట్టి బాగా మగ్గించుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. అది పచ్చివాసన పోయిన తర్వాత రెండు టేబుల్ స్పూన్ల కారం, చిటికెడు పసుపు, టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసి, అలాగే ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా మసాలా పేస్ట్, అది కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అది బాగా ఫ్రై అయిన తర్వాత రెండు లేదా మూడు టమాటోస్ని తీసుకొని ఇలా పేస్ట్ లాగా చేసుకొని ఆ పేస్ట్ కూడా వేసుకొని బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్నాం కదా ఉప్పు కారం, అది ఆ పీతలన్నిటిని వేసి లో ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. చూడండి, బాగా ఆయిల్ అది పైకి వచ్చింది కదా. ఇలాగ ఫ్రై అయిన తర్వాత అందులోకి కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మరొక ఐదు నిమిషాలు మూత పెట్టి బాగా ఉడికించుకోవాలి. మరొక ఐదు నిమిషాలు ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకుంటే పీతల కర్రీ సూపర్ ఉంటుంది. ఇందులోకి కొంచెం పులుపు కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను టమాటాస్ ఎక్కువ యాడ్ చేయడం వల్ల పులుపు యాడ్ చేయలేదు. కర్రీ ఎలా ఉందో కమెంట్ చేయండి.